యునెస్కో మన దేశంలో ప్రస్తుతానికి నలభై రెండు ప్రదేశాలను ప్రపంచ వారసత్వ ప్రదేశాలుగా ప్రకటించింది. ఈ జాబితాలో అనేక చారిత్రక కట్టడాలు, ప్రకృతి రమణీయ ప్రదేశాలున్నాయి. యునెస్కో మన దేశంలో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించిన ఒక విశిష్ట భౌగోళిక ప్రాంతము పశ్చిమ కనుమలు విస్తరించి ఉన్న ఈ ప్రదేశము. హొయసల చక్రవర్తుల కాలంలో నిర్మించిన అద్భుత దేవాలయాలు హళేబీడులోని హొయసలేశ్వర దేవాలయము, బేలూరులోని చెన్నకేశవాలయం. రెండు వేల ఇరవై మూడులో యునెస్కో ఈ దేవాలయాలను ప్రపంచ వారసత్వ ప్రదేశాల జాబితాలో చేర్చింది. ఈ రెండు దేవాలయాల సందర్శన తర్వాత శృంగేరి క్షేత్రం నుండి ధర్మస్థల వరకు చేసిన సుదీర్ఘ ప్రయాణ దృశ్యాలివి. కర్ణాటక రాష్ట్రంలో పశ్చిమ కనుమలు విస్తరించి ఉన్న ఈ ప్రాంతాన్ని మలెనాడు అని అంటారు. అద్భుతమైన ప్రకృతి రమణీయ దృశ్యాలకు, జీవ వైవిధ్యానికి నెలవైన ప్రదేశం ఇది. యునెస్కో మన దేశంలోని పశ్చిమ కనుమలను, పశ్చిమ కనుమల్లో విస్తరించి ఉన్న అభయారణ్యాలను వీటన్నిటినీ కలిపి ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించింది. మహారాష్ట్రలోని సోలాపూర్ను, కర్ణాటక పశ్చిమ తీరంలో ఉన్న మంగళూరును కలిపే నూట అరవై తొమ్మిది జాతీయ రహదారిపై జరుగుతున్న ప్రయాణం ఇది. ఈ ప్రయాణంలో చాలా భాగం పశ్చిమ కనుమల్లో అతిపెద్ద అభయారణ్యమైన కుద్రేముఖ్ అభయారణ్యంలో కొనసాగుతుంది. పశ్చిమ కనుమల్లో భాగమైన కుద్రేముఖ్ పర్వతాలు తుంగా నదికి, భద్రా నదికి, పశ్చిమంగా ప్రవహించే నేత్రావతి నదికి జన్మస్థానాలు. భారతదేశ శీతోష్ణ స్థితికి సంబంధించి, ప్రధానంగా ద్వీపకల్ప శీతోష్ణ స్థితికి సంబంధించి అత్యంత ప్రధానమైన కీలకమైన ప్రాంతం ఇది. నైరుతి ఋతుపవన కాలంలో పశ్చిమ కనుమల ప్రాంతంలో అత్యధిక వర్షపాతము ఇక్కడే నమోదవుతుంది.
సార్
రాలా సార్.
రాలేదు సార్.
మబ్బులు చూడండి సార్, ఆకాశం అది కొండలకు మబ్బులానే ఉన్నాయి సార్.
అవును, అబ్బా నిజమేనే, భలే ఉంది.
అంతే కదా సార్.
ఆ మేఘం అంత ఎత్తులో ఉంది అనమాట.
మేఘం మబ్బు
ఇది అర్థం.
ఒక ఐదు వందల మీటర్ల ఎత్తులో ఉన్నట్టున్నాయి.
బా ప్రకృతి చూడండి సార్ ఎట్టుందో. అబ్బా అబ్బా అబ్బా.
ఈ ప్రాంతంలోని అగుంబే అనే పట్టణంలో నైరుతి ఋతుపవన కాలంలో అత్యధిక వర్షపాతం నమోదవుతుంది. అందుకే అగుంబేను దక్షిణ ప్రాంత చిరపుంజిగా పేర్కొంటారు. యునెస్కో నివేదిక ప్రకారం ప్రపంచంలో ఎనిమిది జీవ వైవిధ్య విశిష్ట ప్రదేశాలలో ఒకటి ఈ పశ్చిమ కనుమలు విస్తరించి ఉన్న ప్రాంతం. పశ్చిమ కనుమలను సహ్యాద్రి పర్వతాలు అని కూడా అంటారు. ఇవి దేశ పశ్చిమ ప్రాంతంలో కేరళ, తమిళనాడు, కర్ణాటక, గోవా, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నాయి.
పశ్చిమ కనుమల్లో అతిపెద్ద అభయారణ్యము కుద్రేముఖ్ అభయారణ్యం యొక్క ప్రవేశ మార్గం ఇది.
ఇక్కడ పశ్చిమ కనుమలు గుర్రపు ముఖపు ఆకారంలో కనిపిస్తాయి. అందుకే ఈ పర్వతాలను కుద్రేముఖ్ పర్వతాలు అంటారు. మధ్య కర్ణాటక ప్రాంతంలో ఉన్న ఈ అభయారణ్యము పశ్చిమ కనుమల్లో అతిపెద్ద సతత హరితారణ్యము. కుద్రేముఖ్ అభయారణ్యము ఆరు వందల చదరపు కిలోమీటర్ల మేరకు విస్తరించి ఉన్నది. జంతు వైవిధ్యంతో కూడిన ప్రపంచంలో ఎంపిక చేయబడిన ఇరవై ఐదు ముఖ్య ప్రదేశాలలో ఈ కుద్రేముఖ్ అభయారణ్యము ఒకటి. ఈ ఏప్రిల్ మాసంలో నడి వేసవి కాలం అయినందువల్ల ప్రస్తుతం ఇక్కడ శుష్క వాతావరణం కనిపిస్తుంది. జూన్ మాసంలో నైరుతి ఋతుపవన కాలం ఆరంభమైన తర్వాత ఈ ప్రాంతమంతా భారీ వర్షాలు కురుస్తాయి. ఈ వర్షపు నీరు కొండ వాలును అనుసరించి
పశ్చిమ దిశ వైపు మరియు తూర్పు దిశ వైపు నీటి ప్రవాహాలుంటాయి. మధ్య కర్ణాటకలోని కుద్రేముఖ్ పర్వత ప్రాంతం నుండి తూర్పునకు ప్రవహించే ప్రధాన నదీ ప్రవాహము తుంగభద్రా నది. పశ్చిమ కనుమలు పశ్చిమ తీరానికి సమీపంలో ఉండడం వల్ల ఈ కనుమల నుండి పశ్చిమ దిశగా ప్రవహించే నదుల నిడివి తూర్పు వైపునకు ప్రవహించే నదుల నిడివితో పోలిస్తే చాలా తక్కువగా ఉంటుంది. ఈ ప్రాంతం నుండి పడమటి వైపుకు ప్రవహించే ప్రధానమైన నది నేత్రావతి నది. నేత్రావతి నదీ తీరంలోనే ఒక ప్రముఖ పుణ్యక్షేత్రము ధర్మస్థల ఉన్నది. నేత్రావతి నది అరేబియా సముద్రంలో కలిసే ముఖద్వారం వద్ద కర్ణాటక రాష్ట్రంలోని ప్రముఖ ఓడరేవు పట్టణము మంగళూరు ఉన్నది.
Gate pass.
అంటే మనము ఇక్కడ నమోదయం ఈ దీని గుండా ఒక కారు పోయింది అంతే కదా సార్?
అంతే. ఈ సామ్రాజ్యంలో పోవాలంటే అనుమతి కావాలి కొంతమేర.
నైట్ ఇది డేంజర్గా ఉండేటట్టు ఉంది సార్. ఇది మనం భయపడతాం. ఎన్ని కిలోమీటర్లు సార్ అభయారణ్యం? అడగాల్సింది
ఎంత అభయారణ్యం తెలిసిపోతుంది.
చాలా దూరం ఉంటుంది సార్ ఇది.
నేను ఇందాక చూసి ప్లేన్ ఆహా ఇటు ఉండేటట్టు ఉంది అనుకున్నా. ఏడేం చూడు వాన వచ్చేటట్టు ఉంది సార్. అసలు సూర్యకాంతి పట్టడం వల్ల ఇక్కడ కింద కొన్ని చెట్లకు తప్ప ఇక్కడ పడుతుంది ఒక రూవ.
అవును, ఇది డౌన్ మళ్ళీ, ఇంక మొత్తం డౌనే.
ఈ వీడియో మాత్రం ఎక్స్ప్లోర్ పెట్టండి సార్, ఇది అద్భుతమైన వీడియో సార్. ఇది ఇది అసలు సూర్యరశ్మి కూడా తాకని రోడ్డు సార్ ఇది.
సార్ సార్
ఇదే ఇదే చెక్ పోస్ట్, చెక్కు పోస్ట్ మారనాడు. ఎటు పోవాలా? మంగళూరు. ఆడ బోర్డు ఉంటుందా? బోర్డు కూడా తిప్పుతాడు వీడు ఎటు వస్తాడు చూడు.
ధర్మస్థలి ఇటు చూపిస్తున్నాడు
ఇటు
అంతే కదా.
అంతే ఇదే సార్.
ఏ సార్ అదే సార్ అదే సార్ పోతా ఉంది చూపిస్తుంది.
అంతే. ఎన్ని లారీలు వర్క్ జరుగుతుంది సార్ రోడ్డు వర్క్. కంకర
మనం అంటే డౌన్లోకి వెళ్తున్నాం, వాళ్ళు పైకి వస్తారు.
అన్నపూర్ణ
అంతా తిరగాలి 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 తిరగాలి.
టర్నింగ్లు ఇబ్బంది లేదు సార్. ఇది జీరో సార్.
జీరో ఆడొక జీరో చేయదు కానీ గుర్తుందా?
మొత్తం సున్నా,
అది అసలు నాకైతే మీరు స్టీరింగ్ అట్టే పట్టుకొని ఉండేది,
అరవైలో
జీరో జీరో సార్.
అదే తిరిగేసింది.
అంతే సార్.
అబ్బా అబ్బా అబ్బా, స్పాంటనిటీ ఉండాలా దానికి మాత్రం.
ఇదిగో సార్.
ఏమాత్రం స్టీరింగ్ స్ట్రైట్ చేసామంటే వెళ్ళిపోతాం అంతే.
కుద్రేముఖ్ అభయారణ్యంలో సాగిన అద్భుత ప్రయాణమిది.
యునెస్కో గుర్తించిన ప్రకృతి రమణీయ ప్రదేశము పశ్చిమ కనుమల వెంబడి శృంగేరి పీఠం నుండి ధర్మస్థలకు రోడ్డు మార్గంలో ప్రయాణం ఇది. భారతదేశంలో జీవ వైవిధ్యం కలిగిన శీతో శీతోష్ణ స్థితిపరంగా జీవ వైవిధ్యపరంగా అత్యంత ప్రాధాన్యత కలిగిన విశిష్ట భూస్వరూపము పశ్చిమ కనుమలు. యునెస్కో ఈ పశ్చిమ కనుమలని ఒక ప్రకృతి రమణీయ ప్రదేశంగా, ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించింది.
మన దేశంలో నలభై శాతానికి పైగా ఉన్న భూభాగము ఈ పశ్చిమ కనుమల నుండి జన్మించే నదుల పరిధిలోనికి వస్తుంది. ప్రధానంగా దక్కను పీఠభూమిలో ప్రవహించే గోదావరి, కృష్ణా, కావేరి ద్వీపకల్ప ప్రాంతంలో అత్యంత కీలకమైన నదీ ప్రవాహాలు. దేశంలో ఇరవై ఐదు శాతానికి పైగా వృక్షజాతులు, జంతుజాతులు ఈ పశ్చిమ కనుమల్లోనే ఉన్నాయి. ఏడు వేల నాలుగు వందల రెండు రకాల పుష్పించే జాతి మొక్కలు, పద్దెనిమిది వందల పద్నాలుగు పుష్పించని జాతి మొక్కలు ఈ పశ్చిమ కనుమల్లో ఉన్నాయి. నూట ముప్పై తొమ్మిది రకాల క్షీరదాలు, ఆరు వేలకు పైగా రకరకాల కీటకాలు, ఐదు వందల ఎనిమిది రకాల పక్షి జాతులు, నూట డెబ్బై తొమ్మిది రకాల ఉభయచర జీవులు, రెండు వందల తొంభై రకాల మంచినీటి చేపలు, ఇలా ఎంతో అద్భుతమైన జీవ వైవిధ్యము కలిగిన విశిష్ట భౌగోళిక ప్రదేశం ఇది.
ఎంత ఎత్తు చెట్లు సరే.
కర్ణాటకలో ఒక ప్రముఖ పుణ్యక్షేత్రమైన ధర్మస్థల వద్ద నేత్రావతి నది ప్రస్తుతం నడి వేసవి కారణంగా నదిలో నీటి ప్రవాహం లేదు.
సాధారణంగా మనం ద్వీపకల్ప పీఠభూమిలో ప్రవహించే నదులను పశ్చిమ వైపు ప్రవహించే నదులు, తూర్పు వైపు ప్రవహించే నదులుగా విభజిస్తాము. ప్రధాన నదులన్నీ ద్వీపకల్ప పీఠభూమి, ముఖ్యంగా దక్కన పీఠభూమి పడమటి నుంచి తూర్పుకు వాలు కలిగి ఉండడం వల్ల గోదావరి, కృష్ణా, కావేరి వంటి ప్రధాన నదులు పశ్చిమ కనుమల్లో జన్మించి తూర్పునకు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంటాయి. కానీ ఈ పశ్చిమ కనుమల్లో పుట్టే కొన్ని నదులు పడమటి వైపు ప్రవహించి అరేబియా సముద్రంలో కలుస్తాయి. అలాంటి నదుల్లో ఒక ముఖ్యమైన నది పశ్చిమ కనుమల్లో జన్మించి అరేబియా సముద్రంలో కలిసే ఒక ముఖ్యమైన నదుల్లో ఒకటి ఈ నేత్రావతి నది. దీని ప్రవాహక నిడివి చాలా తక్కువగా ఉంటుంది. ఇది పశ్చిమ కనుమల్లో పుట్టి అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఈ నేత్రావతి నది ముఖద్వారం వద్దే సుప్రసిద్ధ ఓడరేవు మంగళూరు ఉన్నది. కర్ణాటక రాష్ట్రంలో మంగళూరు ఒక ప్రధాన రేవు పట్టణము. రేపు జూన్లో ఋతుపవన కాలం మొదలైన తర్వాత ఈ నదికి భారీ ఎత్తున నీరు వస్తుంది. ఇవి వర్షాధారమైన నది. ఇది ప్రధానంగా నైరుతి ఋతుపవన కాలంలో అత్యధిక జల ప్రవాహాన్ని కలిగి ఉంటుంది.
ధర్మస్థలకు వచ్చే యాత్రికులు దైవ దర్శనానికి ముందు ఈ నేత్రావతి స్నానఘట్టంలో స్నానం చేస్తారు. వేసవి కారణంగా ప్రస్తుతం ఇక్కడ నీరు లేదు. ధర్మస్థలలో దైవ దర్శనం తరువాత ధర్మస్థలం నుండి బెంగళూరుకు పశ్చిమ కనుమల మీదుగా తిరుగు ప్రయాణ దృశ్యాలివి. ఈ ప్రయాణమంతా బెంగళూరు మంగళూరును అనుసంధానం చేసే డెబ్బై ఐదవ నెంబరు జాతీయ రహదారిపై కొనసాగింది. కర్ణాటక రాష్ట్రంలో అత్యంత రద్దీగా ఉండే రోడ్డు మార్గాలలో ఈ బెంగళూరు మంగళూరు రహదారి మార్గం ఒకటి. ఈ బెంగళూరు మంగళూరు హైవేని నాలుగు లైన్ల రహదారిగా విస్తరణ చేస్తున్నారు. పెద్ద సంఖ్యలో ప్రయాణికుల వాహనాలు, సరుకు రవాణా వాహనాలు ఈ రహదారిపై ప్రయాణిస్తూ ఉంటాయి. కర్ణాటక రాజధాని బెంగళూరును పశ్చిమ తీరంతో అనుసంధానం చేసే ప్రధాన రహదారి ఇది. కానీ కొండల్లో, పర్వతాలలో రహదారుల నిర్మాణం
పర్యావరణం మీద తీవ్ర ప్రభావం చూపుతుందని పర్యావరణవేత్తలు వాదిస్తారు. ముఖ్యంగా పశ్చిమ కనుమలు జీవవైవిధ్యపరంగా సున్నితమైన ప్రాంతాలు. కొండ ప్రాంతాలలో రహదారుల నిర్మాణం కారణంగా, మైనింగ్ కారణంగా అనేక పర్యావరణ సమస్యలు ఏర్పడుతున్నాయి. కానీ పెరుగుతున్న జనాభా, దేశ అవసరాల రీత్యా రోడ్ల విస్తరణ తప్పనిసరిగా మారింది.
సకలేష్పూర్ అంట సార్.
సకలేష్పుర.
సకలేశ్వర.
మీరు కడుతున్నా చెప్పండి సార్.
సకలేష్ ఇటు చూడండి సార్, ఇటు.
ఆయన.
వా ఏముంది, బ్యూటిఫుల్.
Sakleshpur.
Sakleshpur. ఈ ఏరియా ఉన్నట్టు సార్ ఇది.
మా జనా జనం బాగుండే ఏరియా, మంచి మంచి మార్కెట్ ప్లేస్, మంచి.
ఆ, అదే ఈ చుట్టుపక్కలకి ఇది జంక్షన్.
Junction junction.
పశ్చిమ కనుమల తూర్పు ప్రాంతంలో ఉన్న ఒక ప్రధాన పట్టణం ఈ సకలేశపుర. కావేరీ నది ఉపనది అయిన హేమావతి నది ఒడ్డున ఈ పట్టణం ఉన్నది. మన దేశంలో ఒక విశిష్ట భూస్వరూపము పశ్చిమ కనుమలు. కర్ణాటక రాష్ట్రంలో మధ్య కర్ణాటక ప్రాంతంలో విస్తరించి ఉన్న పశ్చిమ కనుమల్లో శృంగేరి క్షేత్రము నుండి ధర్మస్థల వరకు, ధర్మస్థల నుండి బెంగళూరు వైపుగా ఒక రోజంతా సాగిన ప్రయాణ దృశ్యాలివి. జీవ వైవిధ్యపరంగా, శీతోష్ణస్థితి పరంగా ఎంతో ప్రాధాన్యత కలిగిన ప్రాంతము పశ్చిమ కనుమలు విస్తరించి ఉన్న ఈ ప్రదేశము. భూగోళ శాస్త్ర పాఠాలు, చరిత్ర పాఠాలు బోధించే ఉపాధ్యాయుడుగా పశ్చిమ కనుమల విస్తరణ, వాటి ప్రాధాన్యత గురించి ఎన్నో సంవత్సరాలుగా తరగతి గదిలో చెప్పిన పాఠాలు, ప్రస్తావించిన ప్రదేశాలను ప్రత్యక్షంగా చూడడం అనేది ఒక అరుదైన అనుభవం.